ఘనమైన, శ్రేష్టమైన, విలువైన నామాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ ఉదయకాల సమయంలో మీ పాదాలు చెంతకు చేరుకొని దివ్యమైన నీ మాటలు వినడానికి, ఆలోచన చేయడానికి, ధ్యానించటానికి మీరు మాకు ఇచ్చిన ఈ మంచి తరుణాన్ని బట్టి, సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ, వాక్యమును ధ్యానిస్తూ ఉండగా సమయోచితమైన ఆలోచన శక్తిని, జ్ఞానాన్ని, ఆత్మ సహాయమును మీరు అనుగ్రహించి మేము ధ్యానిస్తూ ఉండగా మా నోటి మాట, మా హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకార యోగ్యమైనట్లుగా సహాయం చేసి మీరే కృప చూపించుమని, మేలు దయచేయమని యేసుక్రీస్తు వారి యొక్క ఘనమైన నామములో మిక్కిలి వినయముతో వేడుకొని ప్రార్థిస్తున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఘనమైనటువంటి దేవదేవునికి మొదటిగా నా హృదయపూర్వకమైన స్తుతులు స్తోత్రాలు తెలియపరుచుకుంటూ, దేవుని మహోన్నతమైన దయను బట్టి ఈ రెండవ రోజు కూడికలోనికి మనం అందరం రావడానికి దేవుడు సహాయం చేశారు. విచ్చేసిన మీ అందరికీ నా హృదయపూర్వకంగా వందనాలు. నిన్నటి సాయంకాలం కాలనీలోనికి వెళ్ళి ప్రతి గృహాన్ని దర్శించటానికి, ప్రార్థించటానికి దేవదేవుడు చూపిన అపారమైన కృపకై దేవుని నామాన్ని స్తుతిస్తున్నాను. చిన్న బిడ్డలు అలాగే సహోదరులు మాతో పాటు వచ్చి గృహాలన్నిటినీ తిరగడంలో సహాయపడి గృహాల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసే భాగ్యం దేవుడిచ్చారు. అందుకే దేవుని నామాన్ని స్తుతిస్తూ ఉన్నాను. అలాగే ఈరోజు కూడా సాయంకాలం సుబ్బారావుపేట వెళ్ళబోతున్నాం. దయచేసి సహాయపడేవారు, సహకరించేవారు మీరు రావచ్చని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. నిన్నటి దినాన్ని మమ్మల్ని ప్రేమించిన మరి కాలనీ బిడ్డలందరినీ మనసారా దీవిస్తూ దేవుని దీవెన వారిపై ఉండాలని, దేవుని కృప వారిపై విస్తరించబడాలని ప్రార్థిస్తూ వారిని వారి కుటుంబాలు దీవించబడినట్లుగా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి. మరొకసారి వచ్చిన మీ అందరికీ వందనాలు. గడిచిన దినాన్న మనం ఉదయకాలంలో మూడవ వచనాన్ని మనం ధ్యానం చేశాం ప్రసంగి గ్రంథంలో. ప్రసంగి గ్రంథములో ప్రసంగాలు అని ప్రారంభించబడి మనం ధ్యానిస్తున్నటువంటి మాటలు చాలా విలువైన మాటలు. మరొక్కసారి ఈ మొదటి అధ్యాయము 8వ వచనాన్ని చదువుదాం.
ఎడతెరిపి లేకుండా సమస్తము జరుగుచున్నది.
ఎడతెరిపి లేకుండా సమస్తమును జరుగుచున్నది, మనుషులు దానిని వివరింపజాలరు.
మనుషులు దాన్ని వివరింపజాలరు. చూచుట చేత కన్ను తృప్తి పొందకున్నది,
చూచుట చేత కన్ను తృప్తి పొందకున్నది, వినుట చేత చెవి తృప్తి కలుగుటలేదు.
వినుట చేత చెవికి తృప్తి కలుగుటలేదు.
బాగా వినండి.
ప్రసంగి గ్రంథం రాసిన గ్రంథకర్త జ్ఞాని అయినటువంటి సొలొమోను. ఎవరితడు అని అంటే మొదటి అధ్యాయం 12వ వచనంలో, ప్రసంగినైన నేను యెరూషలేమునందు ఇశ్రాయేలుల మీద రాజునై ఉంటిని.
యెరూషలేమునందు ఇశ్రాయేలీల మీద రాజునై ఉంటిని.
ఎవరటండి ఇతడు? రాజు. ఒక రాజు అయిన వాడు, రాజ్యాధికారము కలిగిన వాడు, రాజ్యమును ఏలుతున్నవాడు, గొప్ప స్థితిలో ఉన్నవాడు పలుకుతున్న మాటలు ఇవి. ఏమంటున్నాడంటే, చూచుట చేత కంటికి ఏమి లేదట? తృప్తి లేదు. మనసు పెట్టండి ప్లీజ్. చూచుట చేత కంటికి ఏమి లేదు? తృప్తి లేదు. వినుట చేత చెవికి ఏమి లేదు? తృప్తి కలుగుట లేదు. నేను చూస్తున్నాను కానీ నాకు తృప్తి కనిపించటం లేదు. నేను వింటున్నాను కానీ నాకు తృప్తి లేదు అంటున్నాడు. పలుకుతున్నవాడు సామాన్యమైన వ్యక్తి కాదు, ఒక ఉన్నతమైనటువంటి రాజ్యాధికారము కలిగిన రాజు. ఎంతటి రాజు ఇతడు అంటే ఆ మాటలు చదువుదాం చూడండి దయచేసి. 16వ వచనంలో, యెరూషలేమునందు నాకు ముందు ఉన్న వారందరికంటేను
నాకు ముందున్న వారందరి కంటేను నేను చాలా ఎక్కువగా
నేను చాలా ఎక్కువగా జ్ఞానము సంపాదించితననియు, జ్ఞానమును విద్యను
జ్ఞానము సంపాదించితిననియు, జ్ఞానమును విద్యను నేను పూర్ణముగా అభ్యసించితిననియు
నేను పూర్ణముగా అభ్యసించితిననియు.
నా మనస్సులో నేను అనుకొంటిని.
అంటే జ్ఞానము కలిగిన వాడు, విద్య కలిగిన వాడు, రాజ్యాధికారము కలిగిన వాడు, ఉన్నతమైన స్థితిలో ఉన్నవాడు, మంచి హోదాలో బ్రతుకుతున్న ఒక రాజు నోట వచ్చే మాట ఏంటంటే, అయ్యా నాకు తృప్తి లేదు. మనసు పెట్టాలి, ఏం లేదు? తృప్తి లేదు. ఇదిగో నా కంటికి తృప్తి లేదు, నా చెవికి తృప్తి లేదు. ఒక రకంగా చెప్పాలంటే నా జీవితంలో తృప్తి అనేది లేదు. నేను రాజునే, నాకు అన్నీ ఉన్నాయి, కానీ ఏమి లేదో తెలుసా? నాకు తృప్తి అనేది లేదు. మనసు పెట్టాలి ప్లీజ్. ఇతడు ఈ కంటి గురించి మాట్లాడుతూ తృప్తి లేదు అని చెప్పడానికి గల కారణం ఏంటంటే, 2వ అధ్యాయంలో 10వ వచనం చదువుదాం. 2వ అధ్యాయం 10వ వచనం, నా కన్నులు ఆశించిన వాటిలో దేనిని అవి చూడకుండా నేను అభ్యంతరము చేయలేదు.
నా కన్నులు ఆశించిన వాటి దేనిని అవి చూడకుండా నేను అభ్యంతరము చేయలేదు. మరియు
మనసు పెట్టాలి. నా కన్నులు ఆశించిన వాటిలో దేనిని అవి చూడకుండా నేను అభ్యంతరము చేయలేదు.
ఆశించిన వాటి దేనిని అవి చూడకుండా నేను అభ్యంతరం చేయలేదు.
మరియు నా హృదయము నా పనులన్నిటిని బట్టి సంతోషింపగా సంతోషకరమైనది ఏదియు నేను అనుభవించకుండా అంటే నేను ఏది కావాలంటే అది అనుభవిస్తున్నాను, ఏది తినాలంటే అది తింటున్నాను, ఏది చెయ్యాలంటే అది చేస్తున్నాను.
నా హృదయము నా పనులన్నిటిని బట్టి సంతోషింపగా సంతోషకరమైనది ఏదియు అనుభవించకుండా నేను నా
నేను ఏదైతే అనుకుంటున్నానో అవన్నీ, నా కన్ను దేన్నైతే చూస్తుందో అవన్నీ నేను అనుభవించాను. కానీ నాకు జీవితంలో నాకు తృప్తి అనేది లేదు. మనసు పెట్టండి, ఏం లేదు, తృప్తి అనేది లేదు. నిన్నటి దినాన్ని మనం ఏం చూసాం? పాటు పడుతున్నాను కానీ ఏం కనపడడం లేదు, నెమ్మది లేదు. మనసు పెట్టండి, ఏం లేదు, నెమ్మది లేదు. నిన్నటి దినాన్ని మనం చూసింది నా జీవితంలో నాకు నెమ్మది లేదు అనే సంగతిని. ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్నవాడు, ఒక ఉన్నతమైనటువంటి ఒక చక్కటి పరిస్థితిలో ఎదుగుతున్నవాడు పలుకుతున్న మాట ఏంటంటే నాకు నెమ్మది లేదు. అంటే రెండో సంగతి ఏం చెప్తున్నాడంటే నాకు తృప్తి లేదు. మనసు పెట్టాలి, నాకు తృప్తి లేదు. దైవ జనాంగమా, మనకి ఎంత సంపదైనా ఉండొచ్చు, ఎంతమంది పిల్లలైనా ఉండొచ్చు, ఎంత ఆస్తి అయినా ఉండొచ్చు, ఎంత ఆరోగ్యమైనా ఉండొచ్చు, కానీ ఎన్ని ఉన్నా మనిషి జీవితానికి ఉండవలసిందేంటి? తృప్తి ఉండాలి. ఆహారం తిన్నామనుకోండి, తృప్తి ఉండాలి. చూడండి, ఆ మాటలు చదువుదాం. చూడండి, ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 10వ వచనం చదువుదాం. ప్రసంగి గ్రంథము 5వ అధ్యాయము 10వ వచనం.
అపేక్షించువాడు
ద్రవ్యమునపేక్షించువాడు
ద్రవ్యము చేత తృప్తి నొందడు.
ద్రవ్యము చేత ఏం పొందడం లేదు, డబ్బుందే కానీ తృప్తి లేదు.
తృప్తి నొందడు.
మళ్ళీ చదువుదాం.
ద్రవ్యమునపేక్షించు ద్రవ్యము చేత తృప్తి నొందడు.
ద్రవ్యమునపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి పొందడం లేదు.
ధన సమృద్ధిని అపేక్షించువాడు
ధన సమృద్ధిని అపేక్షించువాడు దాని చేత తృప్తి లేదు.
దాని చేత తృప్తి నొందడు.
అంటే డబ్బు ఉంది కానీ, మనసు పెట్టండి, డబ్బు ఉంది కానీ ఏమి లేదు, తృప్తి లేదు. సంపద ఉంది కానీ ఏమి లేదు, తృప్తి లేదు. జీవితంలో అన్నీ ఉన్నాయి. కన్ను ఏదైతే ఆశిస్తుందో, కన్ను ఏదైతే చూస్తుందో, నేను ఏదైతే పొందుకోవాలనుకుంటున్నానో వాటన్నిటి విషయంలో నాకు అన్నీ అనుభవిస్తున్నాను కానీ తృప్తి అనేది లేదు. తృప్తి అంటే అర్థం ఏంటి? చాలు అనే మాట. అమ్మయ్య ఇక చాలు. బాగా ఎక్కువ ఆహారం తినేసాడు అనుకోండి, ఏమంటాడు? ఇంకొద్దండి, నా కడుపు నిండిపోయింది చాలు అంటాడే. చాలు అనేది నాకు తెలియడం లేదు. ప్రశాంతంగా ఇక సంతోషం, ఇక ఇది చాలు అన్నట్టు లేదు నా జీవితానికి. సంతృప్తి లేదు, తృప్తి లేదు. దేని చేత? డబ్బు సంపాదిస్తున్నాను, తృప్తి లేదు. రాజుగా ఉన్నాను, తృప్తి లేదు.
ఆస్తులు గడించాను, తృప్తి లేదు. మనసు పెట్టండి. ఇంకా ఏమంటాడు తెలుసా? ఇదే ప్రసంగి గ్రంథంలో 4వ అధ్యాయము 8వ వచనం కూడా చదువుదాం. 4:8.
ఒంటరిగా నున్న ఒకడు కలడు,
ఒంటరిగా ఉన్న ఒక్కడు కలడు,
అతనికి జతగాడు లేడు, కుమారుడు లేడు, సహోదరు లేడు.
అతనికి జతగాడు లేడు, కుమారుడు లేడు, సహోదరుడు లేడు.
అయినను అతడు ఎడతెగక కష్టపడును.
అయినా ఆడు ఎడతెగకుండా ఎవరు లేకపోయినా కూడా కష్టపడిపోతున్నాడంట.
అతను కన్ను ఐశ్వర్యము చేత తృప్తి పొందదు,
అతని కన్ను ఐశ్వర్యము చేత ఏం పొందదట?
తృప్తి పొందదు.
పొందదట. ఏమండి, డబ్బు సంపాదిస్తున్నా ఏమి లేదు, తృప్తి లేదు. ఐశ్వర్యము పొందుకున్నా ఏమి లేదు, తృప్తి లేదు. ఇంకొక మాట అంటాడు మీకా గ్రంథంలో, రాసుకునేవారు రాసుకోండి. మీకా గ్రంథంలో 6వ అధ్యాయం 14వ వచనంలో, 6వ అధ్యాయం 14వ వచనంలో భోజనం చేస్తున్నాడంట. భోజనం చేస్తున్నా, మనసు పెట్టాలి, భోజనం చేస్తున్నాడట కానీ ఏమి లేదట. ఆ మాట చదువు నాన్న, మీకా గ్రంథము 6వ అధ్యాయములో, నీవు భోజనము చేసినను నీకు ఏం కనబడడం లేదు.
నీవు భోజనము చేసినను నీకు తృప్తి కానేరదు, తృప్తి కాను.
మళ్ళీ రిపీట్ చేస్తాను, డబ్బు ఉంది కానీ ఏమి లేదు, చెప్పండి, తృప్తి లేదు. ఐశ్వర్యం ఉంది కానీ ఏమి లేదు, తృప్తి లేదు. రాజ్యం ఉంది కానీ ఏమి లేదు, తృప్తి లేదు. సంపద ఉంది కానీ ఏమి లేదు, తృప్తి లేదు. ఆహారం ఉంది కానీ ఏమి లేదు, తృప్తి లేదు. ఎందుకు లేదు? మన జీవితంలో అన్నీ ఉంటాయి కానీ సంతృప్తి కొన్నిసార్లు కనిపించదు. అన్నీ దగ్గరే ఉంటాయి, అనుభవించేటువంటి కృప మనకు కనిపించదు. దైవ జనాంగమా, ఎందుకు మనిషికి తృప్తి లేదు అని అంటే, ఎందుకు తృప్తి లేదంటే ఈ మాట మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ఈ ప్రాతకాల సమయంలో, ఉదయకాల సమయంలో ఈ మాటలు ఎందుకు మీ ముందు పెడుతున్నానంటే, మన జీవితంలో నెమ్మదైన శాంతి అయిన ఎవరివ్వాలి మనకి? దేవుడు ఇవ్వాలి. తృప్తి కూడా ఎవరివ్వాలి? దేవుడే ఇవ్వాలి. ఆ మాటలు చదువుదామా? ఒక్కసారి పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి హోషేయ గ్రంథం మనం చూడగలిగితే, హోషేయ గ్రంథములో 4వ అధ్యాయములో 10వ వచనం, హోషేయ గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనం మనం హోషేయ,
యెహోవాను లక్ష్యపెట్టుట మానిరి
వారు యెహోవాను లక్ష్య పెట్టుట మానిరి గనుక వారు భోజనము చేసిన, ఎందుకు మనిషికి సంపాదించినా తృప్తి లేదు అంటే, ఆస్తులున్నా తృప్తి లేదంటే, అందరు మనసు పెట్టండి ప్లీజ్.
గనుక వారు భోజనము చేసినను తృప్తి పొందకయుందురు.
ఆస్తులున్నా తృప్తి లేదు, సంపద ఉన్నా తృప్తి లేదు, ఐశ్వర్యం ఉన్నా తృప్తి లేదు. ఏమండి, ఎడతెగకుండా కష్టపడుతున్నా ఏమి లేదు, చెప్పండి, ఏమి లేదు, తృప్తి లేదు. అన్నీ ఉన్నాయి కానీ ఏమి లేదు, చెప్పండి, తృప్తి అనేది లేదు. ఎందుకు తృప్తి లేదట? ఎందుకు లేదనంటే వాడు యెహోవాను లక్ష్య పెట్టడం మానేశాడు కాబట్టి.
ఏమన్నా అర్థమైందా మీకు? అందరికీ వందనాలు. కొంచెం మనసు ఎలా పెట్టండి ప్లీజ్, మనసు ఎలా పెట్టండి, జాగ్రత్తగా వినండి. సంపద ఉంది కానీ ఏమి లేదు, తృప్తి లేదు. డబ్బు ఉంది కానీ ఏమి లేదు, తృప్తి లేదు. కష్టార్జితముతో కష్టపడుతున్నాడు కానీ ఏమి లేదు, తృప్తి లేదు. అన్నీ ఉన్నాయి కానీ జీవితానికి తృప్తి లేదు. ఎందుకు తృప్తి లేదు అని అంటే భక్తుడు చెప్తున్నాడు, ప్రవక్త అయిన హోషేయ ద్వారా ఏమని చెప్తున్నాడంటే, వారు యెహోవాను లక్ష్య పెట్టడము లేదు కాబట్టి వాళ్ళకి ఏమి లేదట.
తృప్తి లేదు.
అంటే ఎవరైతే సంపదనిచ్చారో, ఎవరైతే ఐశ్వర్యం ఇస్తున్నారో, ఎవరైతే మనము కష్టపడ్డానికి మన కష్టానికి తగినటువంటి శక్తినిస్తున్నారో, మన జీవితానికి ఆధారముగా నిలబడుతున్నారో ఆ దేవుణ్ణి లక్ష్య పెట్టేవారు లేరట. మనసు పెట్టాలి. అందుకని వాడికి ఏమీ లేదట, తృప్తి లేదు. అన్నీ ఇచ్చిన వానికి మనం ఏం చేయాలి? లక్ష్య పెట్టాలి కదా. నీవే కదా నాకు ఆహారం ఇచ్చావు, నీవే కదా నాకు బలం ఇచ్చావు, నీవే కదా నాకు సంపద ఇచ్చావు, నీవే కదా నాకు ఆరోగ్యం ఇచ్చావు, నీవే కదా నాకు సమస్తం ఇచ్చావు, నీవు ఇవ్వకపోతే నాకు ఎక్కడి నుంచి వస్తుంది అనే ఆలోచన మనిషికి లేని కారణం చేత మనిషికి ఏమి లేదటండి, తృప్తి లేదట, తృప్తి లేదట. దైవ జనాంగమా, మన జీవితాల్లో మనకు తృప్తి ఉండాలి. తృప్తి అంటే మనం అంటే సరిపెట్టుకోవడం, సంతృప్తి కలిగి ఉండడం. అమ్మయ్య ఇది ఉందా నాకు చాలు, ఈ స్థితి ఉంది నాకు చాలు, ఈ పరిస్థితిలో ఉన్నాను చాలు, ఇలాగ ఆ సంతృప్తి ఉందో చూడండి, ఆ తృప్తి ఉందో చూడండి. ఎన్ని కోట్లు పెట్టి మనం కొనుక్కుందామన్న వచ్చేది కాదండి అది. ఆ సంతృప్తి ఎవరు ఇవ్వాలంటే దేవుడే ఇవ్వాలి, దేవుడే ఇవ్వాలి. మన జీవితంలో దేవుడు మనకి ఇవ్వాలంటే ఆయన మనం లక్ష్య పెట్టాలి, దేవుని మనం లక్ష్య పెట్టాలి. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పండుకునే వరకు నా రెండు చేతులు జోడించి చెప్తున్నాను, మీరు ఉదయం లేవగానే ప్రార్థన చేయండి. మళ్ళీ సాయంకాలం పడుకునేటప్పుడు కూడా నీ కుటుంబాన్ని దగ్గర పెట్టుకొని, ఒకవేళ నీ భర్త ప్రార్థన చేయడం రాలేదు, నువ్వు కంగారు పడకు, నీ భర్త దగ్గర నిలబడి నువ్వు ప్రార్థన చేయి. నీ బిడ్డలు ప్రార్థన చేయడం లేదా, నీ బిడ్డల దగ్గర నిలబడి నువ్వేం చేయి, ప్రార్థన చేయి. అలాగ నువ్వు ప్రార్థన చేయడం ప్రారంభిస్తే నీ భర్త మారొచ్చు, నీ బిడ్డలు మారొచ్చు. ఇవాళ కాబట్టి రేపు, రేపు కాబట్టి ఎల్లుండో ఏదో ఒక రోజు వారి మనసులు మారొచ్చు. దీనివల్ల ప్రయోజనం ఏంటో తెలుసా? నీ కుటుంబానికి క్షేమం, నీ జీవితానికి క్షేమం, నీకు సంతృప్తి ఉంటుంది, నీ కష్టార్జితానికి సంతృప్తి ఉంటుంది, నీ జీవితానికి సంతృప్తి ఉంటుంది. ఎందుకంటే మనకి తృప్తినిచ్చేవాడు మనిషి కాదు, ఎవరు తెలుసా? దేవుడు అండి. దేవుడు.
తృప్తినిచ్చేవాడు దేవుడు. ఆ మాట చదువుదాం చూడండి ఒకసారి పరిశుద్ధ గ్రంథంలో యోబు గ్రంథము 38వ అధ్యాయము. యోబు గ్రంథము 38వ అధ్యాయం ఒకసారి మనం చూడగలిగితే అద్భుతమైనటువంటి మాట యోబు గ్రంథములో దేవదేవుడు పొందుపరిచి ఉంచారు. 38వ అధ్యాయము దయచేసి 27వ వచనాన్ని చదువుదాం. 27వ వచనం, పాడైన ఎడారిని తృప్తిపరచుటకును లేతగడ్డి మొలిపించుటకును వరద నీటి కాలువలను ఉరుములోని మెరుపునకు మార్గమును నిర్ణయించువాడెవడో?
పాడైన ఎడారిని తృప్తిపరచుటకును, లేతగడ్డి మొలిపించుటకును, వరద నీటి కాలువలను ఉరుములోని మెరుపునకు మార్గమును నిర్ణయించువాడెవడు?
వర్షమునకు తండ్రి ఉన్నాడా?
వర్షమునకు తండ్రి ఉన్నాడు.
వినండి, జాగ్రత్త వినండి, మరొక్కసారి మనసు పెట్టండి. యోబు గారితో దేవుడు మాట్లాడుతున్నాడు, స్నేహితులు మాట్లాడుతున్నారు. మీరు 30, దయచేసి మీరు 37 దగ్గర నుంచి 36 అధ్యాయం దగ్గర నుండి మీరు చూడగలిగితే దాదాపు 42వ అధ్యాయం వరకు యోబుకి కొన్ని సంగతులు బోధిస్తున్నాడు. అందులో చెప్పబడుతున్న మాట ఏంటంటే, పాడైన ఎడారిని తృప్తిపరచుటకును. ఏమండి, దేన్ని? పాడైన, అమ్మ బాగా వినండి, పాడైన ఎడారి. ఎడారి అంటే అర్థం ఏంటి? ఎడారి అంటే అర్థం ఏంటి? అసలు ఎడారిలో ఏమన్నా ఉంటాయా? ఎడారిలో ఏమన్నా మొలుస్తాయా? ఎడారిలో ఏమన్నా మనకు కనిపిస్తాయా? మీకు ఈజిప్ట్ గురించి చెబుతూ చెప్పాను. ఈజిప్ట్ ప్రాంతం అంతా కూడా ఎక్కువ శాతం ఏముంటుంది? ఇసుకే ఉంటుంది. ఎడారి అంటే ఇసుక కలిగిన ప్రాంతం, ఇసుక ప్రాంతం. ఏమండి, ఎలాంటి అక్కడ సౌకర్యాలు ఉండవు కదా. నీ జీవితంలో ఎడారి లాంటి బ్రతుకైపోయిన మన బ్రతుకులలో ఇక నా జీవితంలో ఏదీ లేదు అనుకునే పరిస్థితుల్లో ఒకవేళ మన జీవితాలు కనబడుతుంటే దేవుడు మనకిచ్చే వాగ్దానం ఏంటో తెలుసా? మళ్ళా చదువుదాం. పాడైన ఎడారిని తృప్తిపరచుటకును. వినాలి, పాడైన ఎడారిని దేవుడు ఏం చేయగలడట అంటే మన జీవితంలో తృప్తి లేని మన జీవితానికి దేవుడు ఏమిస్తాడు? తృప్తినిస్తాడట, తృప్తినిస్తాడట, సంతోషమిస్తాడట. చాలా కుటుంబాలు చూస్తానండి, చాలామందిని గమనిస్తానండి. ఒక్కొక్కసారి ఆ ఇళ్లల్లో వాళ్ళకి సంతోషం ఉండదు, సంతోషం ఉండదు. భర్త వలన సంతోషం ఉండదు, భార్య వలన సంతోషం ఉండదు, బిడ్డల వలన సంతోషం ఉండదు. అయినా తృప్తిపరుచుకొని, సరిదిద్దుకొని, సరిపెట్టుకొని సంసారం చేసే కుటుంబాలు లేవా? చెప్పండి, ఉన్నాయి లేదా? ఉన్నాయి కదా. సంతోషాలు లేకపోయినా సంతోషాలు తెచ్చుకొని కూడా జీవితాలు కట్టుకుంటున్నారే. కారణం ఆ మనస్సును ఎవరిచ్చినారంటే దేవుడే, దేవుడే. పిల్లలారా, ఆ మాటలు చూడండి. మనకి పాడైన ఎడారిని తృప్తిపరచటానికి ఏమంటే లేత, మళ్ళీ చదువు, లేత గడ్డి మొలిపించుటకును.
లేతగడ్డి మొలిపించుటకును
ఎక్కడా?
ఎక్కడ? ఎడారిలో. ఎడారిలో గడ్డి మొలవబడాలన్నా, వర్షం కురవాలన్నా, పంట పండాలన్నా, జీవితం బాగుండాలన్నా ఎవరివ్వాలట మనకి? దేవుడే ఇవ్వాలి అంటున్నాడు. చూడండి 42వ అధ్యాయంలో, 42వ అధ్యాయం 2వ వచనం చదువుదాం. నీవు సమస్త క్రియలను చేయగలవనియు, నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు.
నీవు ఉద్దేశించినది ఏదియు నిష్ఫలము కానేరదనియు నేనిప్పుడు తెలుసుకొంటిని.
అయ్యా నువ్వు నాకు బోధ చేస్తుంటే అర్థమవుతుందయ్యా, ఎడారి లాంటి నా బ్రతుకులలో, పాడైపోయిన మా జీవితాలలో, తృప్తి లేని మా జీవితాలలో, మా జీవితము అతలాకుతలమైపోయిన మా జీవితాలలో నీవు ఉంటే మా జీవితాన్ని నువ్వే బాగు చేస్తావు. దైవ జనాంగమా, దేవుడే మనకు తృప్తినివ్వాలి. సంపద ఉన్నంత మాత్రాన తృప్తి నీకు రాదు. ఒకవేళ ఆస్తులున్నా కూడా నీ జీవితంలో తృప్తి నీకు రాదు. మీరు ఎంత అపర కోటీశ్వరుడి దగ్గరికి వెళ్ళండి, తృప్తి కనిపించదు. వాడి నోట వినండి. మీకు గత 2 వారాల జ్ఞాపకం చేశాను. అపర కోటీశ్వరుడిని పేరుగాంచిన అంబానీ కొడుకు ఏమని స్టేట్మెంట్ ఇచ్చాడు? కోట్ల సంపద నాకుంది కానీ నాకు సంతోషం ఏంటో తెలియదు, మనశ్శాంతి అంటే ఏంటో తెలియదు, జీవితపు విలువ నాకు అర్థమైపోయింది, నాకు అన్నీ ఉన్నాయి కానీ నాకు సంతోషం లేదు, మనశ్శాంతి లేదు అని చెప్పాడు. నీకు అన్నీ ఉండొచ్చు, దేవుడు వాటిని అనుభవించే కృపనివ్వాలి, నువ్వు సంతృప్తిగా ఉండే కృపనివ్వాలి. అందుకే దేవుని సన్నిధిలో భక్తులు ప్రార్థన చేశారండి, దేవునికి మొరపెట్టారు. జ్ఞాని అయిన ఈ సొలొమోను ఏ మాట చెప్తున్నాడు తెలుసా? అయ్యా నేను పాటుపడ్డాను కానీ నాకు నెమ్మది లేదయ్యా. ఇదిగో అన్నీ ఉన్నాయి కానీ కంటికి తృప్తి లేదు, చెవికి తృప్తి లేదు. నేను ఏదైతే కలిగి ఉన్నానో అన్నీ నాకున్నాయి కానీ నా జీవితంలో సంతృప్తి అనేది లేదు. కానీ సంతృప్తికి తృప్తికి మంచి నిర్వచనం ఇచ్చిన వాడు ఎవరో తెలుసా? మోషే చేసిన ప్రార్థన. మోషే చేసిన ప్రార్థన ఏమని చేస్తాడు? 90వ కీర్తన ఒక్కసారి తెరవండి. 90వ కీర్తన, నేను ముగింపులోకి వస్తున్నాను, మనసు పెట్టండి. 90వ కీర్తనలో అతడు ఏమని మాట్లాడుతున్నాడో చూడాలి. 90వ కీర్తన మనం చూడగలిగితే 14వ చరణం, 14వ చరణం, 90వ ఉదయమున నీ కృపతో మమ్మును ఏం చెయ్యి?
ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము,
ఎందుకంటే అయ్యా మాకు సంపదను బట్టి తృప్తి లేదు, ఆస్తులను బట్టి తృప్తి లేదు, అంతస్తులను బట్టి మాకేం లేదు, తృప్తి లేదు. మాకు అన్నీ ఉన్నాయి. ఇందా మనం చదువుకున్నాం కదా ప్రసంగ గ్రంథంలో ఏం చదివాము? ఒకడంట ఎవరో లేరంట, కష్టపడిపోతున్నాడంట, అయినా వాడికి ఏమి లేదంట, తృప్తి లేదట. అన్నీ ఉన్నా కూడా తృప్తి లేదంటే అర్థం ఏంటో తెలుసా? మళ్ళా జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకు తృప్తి లేదు అంటే వాడు యెహోవాను లక్ష్య పెట్టలేదు కనుక వాడికి ఏమి లేదు, తృప్తి లేదు. అంటే దేవుని లక్ష్య పెట్టితే, దేవుని మీద మనసు పెట్టితే, దేవుణ్ణి అడిగితే, దేవుని దగ్గర ప్రార్థిస్తే, దేవునికి మన మొరను వినపిస్తే, విజ్ఞాపన చేస్తే, ఇచ్చినవాడు ఆయనే గనుక, పుట్టించినవాడు ఆయనే గనుక, బ్రతికిస్తున్నవాడు ఆయనే గనుక, పోషించేవాడు ఆయనే గనుక, మన జీవితాలు కట్టినవాడు కూడా ఆయనే గనుక మన జీవితాల్లో మనకేమిస్తాడు ఆయన? తృప్తినిస్తాడు. అందుకే భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు మోషే, ఏమని? ఉదయమున, మళ్ళీ చదువుదాం, ఉదయమున నీ కృపతో మమ్మును తృప్తిపరచు, అప్పుడు మేము మా దినములన్నీ ఎలాగుండి అంటే తృప్తి లేనోడు మొక్కలు ఎలాగుంటాయన్నమాట, నిస్సత్తువుగా, నిస్సారంగా, ఏదో కోల్పోయినట్టు, ఏదో పోగొట్టుకున్నట్టు.
నీ కృపతో మమ్మను తృప్తిపరచుము. అప్పుడు మేము మా దినములన్నయు ఉత్సహించి
ఎందుకున్నాడంటే దేవుని కృప వానిపై లేదు కనుక. ఒకడికి ఏమీ ఉండదు, కానీ ముఖం కళకళలాడిపోద్ది. ఏముండదండి వాడి దగ్గర, కళకళలాడిపోతాడు. ఒకడికి అన్నీ ఉంటాయి, కేజీ ఆనందం తాగినట్టు ఉంటే పెట్టుకుంటాడు. ఏమైనా అర్థమైందా మీకు? ఆడు ఎందుకు సంతోషంగా ఉన్నాడు? వీడికి అన్నీ ఉన్నా ఎందుకు లేదు అని అంటే, వీడికి ఏమీ లేకపోయినా వాళ్ళు ఉన్నవాడు ఎవరో తెలుసా? దేవుడు. వీడికి అన్నీ ఉన్నా వీడికి ఎవరు లేరు? దేవుడు లేడు. వాడు యెహోవాను నిర్లక్ష్య పెట్టాడు కాబట్టి వాడికి ఏమీ లేదు, తృప్తి లేదు. మరి వీడికి ఎందుకు ఉంది? వీడు లక్ష్య పెడుతున్నాడు, దేవుని మీద లక్ష్య పెడుతున్నాడు. నువ్వు దేవుని మీద లక్ష్య పెట్టు, మోషేలా ప్రార్థన చేయి. గత దినాన్ని కూడా విన్నాం, ఏమని? నీవు నా తట్టు తిరుగునాయనా, నువ్వు నా తట్టు తిరిగితే నాకేముంటుంది? నెమ్మది ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది. ఈరోజు మనం ఏమంటున్నాం? అయ్యా ఉదయమున నీ కృపతో మమ్మల్ని ఏం చెయ్యి? తృప్తిపరచయ్యా. నీ కృపని ఇచ్చి మాకు తృప్తిపరచు. అమ్మయ్యా చాలయ్యా, ఆహారం చాలయ్యా, జీవితం చాలయ్యా, ఇంత ఇచ్చావు నీ స్తోత్రం అయ్యా అనే పదాలు ఎప్పుడు వస్తాయంటే ఆయన కృప మన మీద ఉన్నప్పుడే. ఆయన కృప మన మీద ఉన్నప్పుడే. మళ్ళా జ్ఞాపకం చేస్తున్నాను, మోషే చేసిన ప్రార్థన, ఉదయకాలము చేసిన ప్రార్థన, ఏ ప్రార్థన? ఉదయమున నీ కృపతో నన్ను తృప్తిపరచు. అందరం చెప్దామా? ఉదయమున నీ కృపతో నన్ను తృప్తిపరచు. ఉదయం లేవగానే అయ్యా ఈ రోజంతా కూడా నీ కృప నాపై ప్రసాదించి నన్ను తృప్తిపరచు నాయనా.
నిన్నటి దినాన్ని మనం ఏం ప్రార్థన చేయాలని నేర్చుకున్నాం? అయ్యా నాకు నెమ్మదిని దయచేయి, ప్రశాంతతను దయచేయి, శాంతి దయచేయి. నీవు నా తట్టు తిరిగితే నాకు శాంతి వస్తుంది. నువ్వు నా తట్టు తిరిగితే అయ్యా నా జీవితం బాగుపడుతుంది. వాక్యంలో ఉన్న మాట, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదును. ఈ దినాన్ని మనకు ప్రార్థన ఏంటి తెలుసా? ఉదయమున నీ కృపతో నన్ను తృప్తిపరచు అని మోషే చేసిన ప్రార్థన అతని జీవితాన్ని మలిచింది. అతను అంటాడు, అయ్యా ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరిస్తే మేము ఏం చేస్తాం నాన్న? మళ్ళీ చదువు మాట, ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మేము, అందరూ చెప్పండి, అప్పుడు మేము మా దినములన్నీ ఎలాగుంటుంది?
అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము.
ఉత్సహించి సంతోషించదము. అంటే నీ కృప ఉంటే మాలో ఉత్సాహం ఉంటుంది, ఉల్లాసం ఉంటుంది. అట్టి కృప దేవుడు మనపై సమృద్ధిగా అనుగ్రహించుగాక. తల్ల వంచండి, కండ్లు మూసుకోండి. మహోన్నతమైనటువంటి దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన విలువైన నామాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రారంభించబడిన కూడికలను మీరు ఘనముగా జరిగిస్తున్నందుకు, మీ మహిమార్థంగా వాడుకొనుచున్నందుకు, మీ కృపతో మమ్మల్ని నింపుతున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. నీ దయగల హస్తమును మాపై ఉంచండి. నీ సన్నిధికి వస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోనండి. రాలేకపోతున్న బిడ్డలు కూడా ఉన్నారు తండ్రి. నీ మహోన్నతమైన దయ, నీ మహోన్నతమైన కృప, నీ మహోన్నతమైన కనికర సంపన్నమైన కార్యాలు మా జీవితాల్లో మీరే చూపించి నెరవేర్చి సహాయము కలుగు చేయమని ప్రార్థిస్తున్నాను. నీ దయలో ఎదిగింప చేయమని మనవి చేసుకుంటున్నాను తండ్రి. అపారమైన నీ కౌగిలిలో, మహోన్నతమైన నీ దయలో మమ్మల్ని దీవించి భద్రపరిచి మేలు దయచేయమని ప్రార్థిస్తున్నాను. కష్టములో ఉన్నవారు, కన్నీళ్లతో ఉన్నవారు, వేదనతో ఉన్నవారు, అనేక సమస్యలతో నింపబడిన వారు, హృదయాల్లో సంతోషము లేక గలిబిలవుతున్నవారు, వ్యాధిని బట్టి, బాధను బట్టి, కఠోర పరిస్థితిని బట్టి, ఆర్థిక పరిస్థితిని బట్టి, నాయన వారు కలిగి ఉన్నటువంటి పనిలో ఒత్తిడిని బట్టి, నాయన ఏ ఏ సమస్యలతో నింపబడుతున్నారో వాటన్నిటి కొరకు ప్రార్థిస్తున్నాను. మందిరము యొక్క పని కొరకు, సంఘము యొక్క అభివృద్ధి కొరకు, కుటుంబాల యొక్క క్షేమము కొరకు, ప్రతి ఒక్కరూ దీవెనకరముగా ఉండుట కొరకు, ఇలాగున్న ప్రతి కుటుంబములో సుఖమును, సౌఖ్యమును, శాంతిని, సమాధానమును, ఆశీర్వాదమును మీరు అనుగ్రహించుట కొరకు ప్రార్థిస్తూ ఉండగా, నీ దీవెన ఆశీర్వాదాలు మాపై ఉంచండి. బలహీనమైన స్థితిలో ఎందరో బిడ్డలు కనిపిస్తున్నారు, వ్యాధులతో ఉన్నవారు కనిపిస్తున్నారు, బాధలతో ఉన్నవారు కనిపిస్తున్నవారు, కష్టాలతో ఉన్నవారు కనిపిస్తూ ఉన్నారు. నేను అందరి కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. అందరికీ క్షేమమును, కృపను, ఆశీర్వాదమును కలుగు చేసి నీ దయగలిగినటువంటి దీవులతో మీరు నింపి భద్రపరిచి మేలు దయచేయమని జ్ఞాని అయిన ప్రసంగి ద్వారా మీరు మాకు నేర్పిస్తున్న పాఠాలను మేము అనుభవపూర్వకముగా ఈ వారం ధ్యానిస్తూ ఉండగా మీరు మాకు సమయోచితమైన జ్ఞానాన్ని, ఆత్మ సహాయం అనుగ్రహించి ఇంకా నేర్చుకోవడానికి, పరితపించటానికి, ఏదో కాలక్షేపానికి విన్నట్టుగా కాకుండా మా మనస్సులు వాక్యం పైన ఉంచి నీవు మాట్లాడుతుండగా నేత్రములు తెరవబడినట్లుగా సహాయం చేయండి. వయస్సులో పెద్దవారు ఉన్నారు నాయన, బలహీనమైన స్థితిలో ఉన్న బిడ్డలు ఉన్నారు, ఆరోగ్యాలు సరిగా లేని వాళ్ళు కూడా ఉన్నారు నాయన. ఉదయకాలం లేవడం ఇబ్బందికరమైన పరిస్థితి అయినప్పటికీ కూడా నాయన క్రమము తప్పకుండా వస్తున్న నీ బిడ్డలందరినీ బట్టి, నీ కుమార్తెలందరిని బట్టి, కుమారులందరిని బట్టి మీ నామమును స్తుతిస్తూ ఇలాగునే మేము ఇంకనూ బలముగా స్థిరపరచబడి, బలపరచబడి, దీవెనకరముగా మలచబడి ఎదిగే భాగ్యమును ప్రసాదించుమని, దయను కురిపించమని, వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా మీరే జ్ఞాపకం చేసుకొని నీ కృపతో నింపి ఈ దినమంతయు కూడా నీ భద్రత కావిడిలో ఉంచి మరలా మేము సాయంకాలం కలుసుకోవడానికి మరికొన్ని కుటుంబాలు దర్శించడానికి వెళుతుండగా సహాయం కురిపించి వెళుతున్న కుటుంబాలలో మాకంటే ముందుగా మీరే ఉండి ఆ కుటుంబాలలో శాంతిని, సమాధానమును, తృప్తిని, సంతోషాన్ని వారికి ప్రసాదించి మీరు దయచేయమని, సహాయం కురిపించమని యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో మిక్కిలి వినయముతో వేడుకొని ప్రార్థిస్తున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.